క్రైస్తవుల మనోభావాలను దెబ్బతీసే విధంగా కొన్ని టీవీ ఛానల్స్ సోషల్ మీడియా ఛానెల్స్ తప్పుడు ప్రచారాలను చేసిందని లూథరన్ చర్చ్ పాస్టర్ రెవరెండ్ డాక్టర్ జీవన్ కుమార్ తెలిపారు మూడేళ్ల క్రితం ఇద్దరు పాస్టర్ల మధ్య జరిగిన గొడవను ఈ ఏడాది క్రిస్మస్ రోజు జరిగినట్లు కొన్ని యూట్యూబ్ ఛానల్స్లలో లలో ప్రసారం చేశారన్నారు ఇది క్రైస్తవ సమాజాన్ని కించపరిచే విధంగా ఉందన్నారు ఆ గొడవలు ఉన్న పాస్టర్లలో ఒకరు ప్రస్తుతం దుబాయ్లో ఉన్నారని కావాలని కొందరు పాత వీడియోను సర్క్యులేట్ చేస్తున్నారని విమర్శించారు ఇలా తప్పుడు ప్రచారాలు చేసిన టీవీ యూట్యూబ్ ఛానెల్స్పై లీగల్గా న్యాయపోరాటం చేస్తామని హెచ్చరించారు ఈ సమావేశంలో అంగెల వెరోనిక వెంటాయి సునీల్ జ్ఞానప్రకాష్ రావు మణికుమార్ శ్యామ్సుందర్ భూపతి ఎలిసా మార్టిన్ బండెల దేవరాజ్ కస్తూరి బాయ్ తదితరులు పాల్గొన్నారు రెండు మూడు సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన ఒక అపాయింట్మెంట్ గురించి అయితే కానుకల గురించి అని చెప్పటము అది ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ప్రస్తుతం క్రిస్మస్ రోజు జరిగిందని చెప్పటం చాలా దిగ్భ్రాంతికి మేము లోనైపోయాము ఇరవై నాలుగు సాయంత్రము పిసిసి ప్రెసిడెంట్ తెలంగాణ వారు హాజరయ్యారు అలాగే ఇరవై ఐదో తారీఖున ముఖ్య సందేశికులు చాలా మంది హాజరయ్యారు మీడియా వారు కూడా మంది వచ్చి ఆ రోజు మా యొక్క ఆరాధనలు వారి క్లిప్పింగ్స్ తీసుకుని ఎంతో చక్కటి ఆరాధన జరిగిందని కూడా మన ప్రసారం చేసిన సందర్భాల్లో ఏదో తెలియని వార్తను అవాస్తవాలను ప్రస్తుతం జరిగినట్లుగా దీన్ని కొంత ఆందోళన కలిగించే పరిస్థితులు జరిగిన విషయాన్ని ప్రెస్ మీడియా పెట్టే పరిస్థితికి మేము వచ్చాం ఎందుకంటే క్రైస్తవ సంఘాల్లో ప్రత్యేకంగా లోతురించే కప్పులు అంటే ఈ ఆంధ్ర వ్యాంజిలిక లూతన సంఘంలో ఉన్న పదమూడు వందల సంఘాలలో ఇది ఒక ముఖ్య సంఘం ఇది ఈ ట్విన్ సిటీస్ లో తల్లి సంఘం లాంటిది అలాంటి సంఘంలో జరిగిన సంఘటనకి మా మోడరేటర్ తండ్రి గారు పరదేశ్ బాబు గారు ఫోన్ చేసి ఏంటి ఈ సంఘటన ఇప్పుడు వస్తుంది రిలే అని ఆయన తెలియచేయటము ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే ప్రెస్ వారికి ఏ ఛానల్లో అయితే ఈ యొక్క సంఘటన రిలే అయిందో దయచేసి మీరు వాస్తవాలు తెలుసుకోండి మీరు వాస్తవాలు తెలుసుకోవటం కొరకు ఈ ప్రెస్ మీట్ మేము ఏర్పాటు చేస్తాం కనీసం మీరు ఆ సంతృప్తి పరుస్తారని మా యొక్క ఆకాంక్ష మా యొక్క ఆలోచన కాబట్టి దీన్ని వేరే దురుద్దేశంతో తీసుకోవద్దు మేము ఏదో ఆవేశంగా లేకపోతే ఏదో లోక సంబంధంగా మేము ఏదో కేసులు పెట్టి లేకపోతే ఏదో అల్లలు చేసి మేము చేయాలనే ఉద్దేశం మాకు లేదు వాస్తవం కాదు ఇది అవాస్తవం అని తెలియజేసి వాస్తవాన్ని తెలియచేయండి అని చెప్పడానికి మాత్రము మేము ఏర్పాటు చేసినటువంటి ప్రెస్ మీట్ కాబట్టి ఊత్రించప్పులు పాదురుగారులు సంఘ పెద్దలు సంఘమంతటి పక్షం నా ప్రత్యేకమైనటువంటి మనవి దయచేసి ఇది అవాస్తవము ఇది ఇప్పుడు జరిగిన సంఘటన కాదు ఇది ఎప్పుడో జరిగిన సంఘటన కాబట్టి దీని మీద మళ్ళీ మీ యొక్క ఛానల్స్లో తెలియపరిచి క్రైస్తవ సంఘాల కొరకు మీరు మంచి చేయాలని నా యొక్క ఉద్దేశమైనది అయినది అందరికీ వందనాలు థ్యాంక్ యూ ఎవరైతే గారు దాని మీద గొడవ పడుతున్నట్టుగా మీరు వీడియో ప్లే చేస్తారో మీకు చెప్పిన రీతిగా అది పాత వీడియో కారణం ఏంటంటే ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పాస్టగాలు అందరు చూడండి ఆ వీడియోలో ఎవరు లేరు అప్పుడు అపాయింట్ అయినటువంటి పాస్టగాళ్లు వారి అపాయింట్మెంట్ ఆర్డర్ మీద గొడవ జరిగిన కారణంగా ఆ సంఘటన జరిగింది రెవరెంట్ కే శ్యామ్ సుందర్ గారు మా మధ్యలో వచ్చినటువంటి బాస్ గారు మోదీస్ గారు రెవరెంట్ బెల్లీ శేఖర్ గారు నాతో పాటు అలాగే తెలియజేస్తున్నాను ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ముప్పైవ తారీఖు విభయకాలూతున చర్చి దగ్గరి కపూర్ పోర్ చేసినటువంటి ఈ ప్రెస్ మీట్ సమావేశానికి హాజరైనటువంటి గౌరవ ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళందరికీ చర్చి దగ్గరి కపూర్ సమపక్షంగా మొట్టమొదటిగా